శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఆహా,
హాసన్ కొంచెం.
కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జతగా ఎంకరేజ్ చేయాలి ప్రతి రైతుని, ప్రతి జతను కూడా. శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి గ్రామీణ క్రీడ బండలాగుడు పోటీలు. ఆహా, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఆహా, ఆరో జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు పెరుమాళ్ళ శ్రీకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా, ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి.
హలో, ఎవరండి?
ఫోటోలు ఉన్నాయా? ఫోటోలు ఉన్నాయా? ఫోటోలు.
చెప్పు నాన్న. షార్ట్లు తీసినా ఇప్పుడల్లా నాకు పెట్టడం కుదరదు.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి, ఆషామాషా కాదు ఈ రోజు పోటీ. హోరా హోరీ జతలన్నీ.
కేకలేయాలా, ఉత్సాహపరచాలా ప్రతి రైతులు కూడా. నందతేజ డైరీ ఫార్మ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు పెరుమాళ్ళ శ్రీకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, రెడీగా ఉండాలి. కేకలేస్తాడు, చివరికి అవలీలకి వెళ్ళిపోతా. పూర్తిగా టచ్ అవ్వాలి. మూడో రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు 7 సెకండ్లు. చేయాలి ప్రతి రైతులు కూడా. గ్రామీణ క్రీడ రైతులు నిర్వహించుకునే పోటీలు పండుగ వాతావరణంలో ఉత్సవాల్లో ఏర్పాటు చేసుకునే క్రీడ ఈ క్రీడ. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, 17 క్వింటాల 50 కేజీలు బండ బరువు. ఆహా, నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. నందతేజ డైరీ ఫార్మ్ ఆఖరి టైం వరకు కూడా పోరాడాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, కృష్ణా జిల్లా. ఏడో జత వారు రెడీగా ఉండాలి. ఆహా ఎంకరేజ్ చేయాలి ప్రతి రైతులు కూడా. ఆహా ఆహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాడాలి, గ్రౌండ్ లో పోయేది మలిపినాక మాత్రం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జతగా పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రెడీగా ఉండాలి. కేకలయ్య ఉత్సాహపరచాల ప్రతి రైతులు కూడా. ఆహా ఆహా, ఎంకరేజ్ చేస్తాడు, చివరికి అవలేలు వెళ్ళిపోతున్నారు. ఆహా, ఆరో రౌండ్ పూర్తి చేసుకుని 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10 నిమిషములున్నది సమయం, 10 నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అవకాశం ఉంది, పోరాడాలి. ఏడో జత రెడీగా ఉండాలి. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ విప్పర్ల కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్ వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి. ఏడో జత వారు రెడీగా ఉండాలి, బయలుదేరి రావాలండి. ఏడో జత ఏడో రౌండ్ పూర్తి చేసుకున్న 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి.
ప్రతి జతలో ప్రతిసారి కూడా ఆహా ఆహా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్ కేతినేని తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి 69 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. నందతేజ డైరీ ఫార్మ్, తేజ డైరీ ఫార్మ్, తేజ డైరీ ఫార్మ్. బాబా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఎంకరేజ్ చేయాలి ప్రతి జతలు కూడా. సమయం 5 నిమిషములున్నది, సమయము ఉన్నది. ఆహా ఆహా కేతినేని తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్. 9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరికి వెళ్లి తిరిగి 69 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 4 నిమిషములున్నది. వెనకమాలన్నాయి హోరా హోరీ జతలున్నా. నంద తేజ డైరీ ఫార్మ్. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, 69 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 3 నిమిషములున్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 69 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీ చెప్పలేం. 9వ జత ఉన్నాయి ఆర్కే బుల్స్, 7వ జత కూడా ఉన్నాయి కల్లూరి కిట్టయ్య గారు. హోర్రా హోర్రీ సెకండ్ మిస్ అయినా కానీ ఇబ్బంది.
మంచి నెక్స్ట్ జతగాడు అన్నా.
69 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 69 అడుగులు. కేతినేని తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్. సమయం 2 నిమిషములున్నది. 69 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్ కేతినేని తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా గత పోటీలు ఉన్నాయి.
అన్నా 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 ముగ్గురు అక్కడే ఉన్నారన్నా. కొంచెం వాసన్ వాసన్ కొద్దిగా.
పోరాడాలి, వెనకమాలున్నాయి. హోరా హోరీ.
ఒకసారి కేకలేస్తే అవలీలగా చివరికి వెళ్ళే అవకాశం ఉంది. ఆహాహాహా. సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. నందతేజ డైరీ ఫార్మ్ కేతినేని తేజామూర్తి గారు, హనుమాన్జంక్షన్. ఆహా, 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 24 సెకండ్ల పూర్తి చేసుకుని 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఏడో జత వారు తీసుకురావాలి బయలుదేరి. ఆహా, నందతేజ డైరీ ఫామ్. ఆహా, సమయం పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2828 అడుగుల 5 అంగుళములు. 2828 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.